ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను. సుమారుగా ఏడెనిమిది మంది ముఖ్యమంత్రుల పరిపాలన చూశాను. కానీ స్వాతంత్రం వచ్చిన తరువాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని చూస్తే ఏ రకంగా పరిపాలించారో మీ అందరికీ చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి శాశ్వతంగా నేనే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని అధికారం వచ్చినప్పటి నుంచి ఏ విధంగా వ్యవహరించాడో మనందరం సజీవ సాక్షులం. చాలా కష్టాలు అనుభవించింది పార్టీ, చాలా ఒడిదొడుకులు అనుభవించింది పార్టీ. కానీ ఎప్పుడూ ఇన్ని బాధలు పడలేదు. నాలాంటి సీనియర్ శాసనసభ్యుడే పార్టీ ఉంటుందా, ఏమవుతుందని బాధపడి నిద్రలేనటువంటి రాత్రులు గడిపాం. మీ అందరి అభిమానంతో, chandrababu naidu గారి అభిమానంతో, లోకేష్ గారి అభిమానంతో ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీకి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నన్ను నియమించారు. ఆ రోజు నేను పార్టీ కార్యాలయంలో కూర్చుంటే ఒక్కడంటే ఒక్కడుండేవాడు కాదు. ఐదు సార్లు మంత్రులు చేసిన వ్యక్తులు, నాలుగైదు సార్లు ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తులు కనబడమంటే కనబడే వాళ్ళు కాదు. బయటకు వచ్చి మాట్లాడమంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూశాం. అయితే తెలుగుదేశం పార్టీ ఈ దేశంలో చాలా పార్టీలు పుట్టాయి, గాలికే పుట్టాయి, గాలికే పోయాయి. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీ కష్టం వస్తుంది, బాధ వస్తుంది, మనం ధైర్యాన్ని ఇస్తే మళ్ళీ నిలదొక్కుకోగలమని కష్టపడి పనిచేశాం. మూడు సంవత్సరాలు నిద్ర లేకుండా మీకు ఎన్ని ఇబ్బందులున్నా మీ ఇబ్బందులని అధిగమించి మనందరం కష్టపడ్డాం. మొన్ననే మీరు ఎన్నికల ఫలితాలు చూశారు. స్వాతంత్ర భారతదేశంలో ఎన్నో ఎన్నికలు జరిగాయి, ఎన్నో పార్టీలు గెలిచాయి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి తొంభై ఐదు శాతం సీట్లతో కూటమి గెలిచి చరిత్ర సృష్టించిందని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. యాభై ఏడు శాతం ఓట్లు పడి కూటమి చరిత్ర సృష్టించింది. సంబరపడిపోతున్నాం అధికారం వచ్చిందని. నాలుగు రోజులు నేను చూశాను.
ఎక్కడ పెట్టిలో ఒక్క పైసా కూడా లేదు, మొత్తం ఖాళీ చేసేశాడు. ఏం చేయాలో తెలియదు, ఈ రాష్ట్రాన్ని ఎలాగ గాడిలో పెట్టాలో తెలియదు. వ్యవస్థలన్నీ సర్వనాశనమయ్యాయి, అధికారులకు అవగాహన పోయింది. ఈరోజు ప్రజలు అచంచలమైన విశ్వాసంతో అధికారాన్ని ఇచ్చారు, భారీ మెజార్టీతో ఇచ్చారు. ఏ విధంగా పరిపాలన చెయ్యాలో ఆలోచన చేస్తున్నాం. నేను శ్రీకాకుళం సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి స్పష్టంగా మాటిస్తున్నాను, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సమర్థుడైనటువంటి నారా chandrababu naidu గారి చేతిలో ఈ రాష్ట్రాన్ని మనం పెట్టాం. ఈ రాష్ట్రాన్ని ఐదారు మాసాల్లోనే గాడిలో పెట్టి మళ్ళీ దేశంలో అగ్రగామిగా తయారు చేయడానికి మనం అన్ని విధాలు కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి తోడు మొన్నటి వరకు ఒకే ఒక ఇంజిన్ బండితో మనం నడిపించాం. ఈరోజు రెండు ఇంజిన్ల బండి వచ్చింది. ఒక ఇంజిన్ బండి ఉంటే ఏ విధంగా వెళ్తాదో మీకు తెలుసు. అదే రెండు ఇంజిన్లుంటే ఎంత వేరం పరిగెడతాదో మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం సహకారం, మోడీ గారి సహకారం తీసుకొని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల గాడిలో పెడతాం. శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికం జిల్లా, వలసలు వెళ్ళిన జిల్లా. ఈ జిల్లాని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినా ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేం. ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు ఎనిమిది స్థానాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఎనిమిది స్థానాలు కూడా అరవై డెబ్బై శాతం ఓట్లతో ప్రజలు మమ్మల్ని గెలిపించారంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి జీవితాంతం సేవ చేసిన ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. రాష్ట్రంలో నేను కేబినెట్ మంత్రిగా ఉన్నాను. నా శాఖ నేను మూడు రోజుల నుంచి రివ్యూ చేస్తుంటే శ్రీకాకుళం జిల్లాకి తొంభై శాతం మంది ప్రజలకి ఉపయోగపడినటువంటి శాఖ వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత జిల్లా. మత్స్యకారులు నూట తొంభై నాలుగు కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి జిల్లా. ఈరోజు ప్రతి ఒక్కరూ వరి మీద ఆధారపడుతున్నారు. సబ్సిడీలు ఇచ్చి ఈ జిల్లా రైతాంగానికి ప్రోత్సహించి హార్టికల్చర్ని అభివృద్ధి చేయడానికి హార్టికల్చర్ కూడా నా దగ్గరే ఉంది. ఈ జిల్లాలో పశు సంపద వెటర్నరీ శాఖ నా దగ్గరే ఉంది. ఈ జిల్లాలో పండినటువంటి ధాన్యానికి గోడమ్స్ లేక అవస్థలు పడుతున్నారు. మార్కెటింగ్ శాఖ నా దగ్గరే ఉంది. ఈరోజు ఈ జిల్లాలో ఏదైతే కోఆపరేటివ్ వ్యవస్థ ఉందో ఆ శాఖ నా దగ్గరే ఉంది. నేను ఎంత అదృష్టవంతునంటే ఈ శాఖని నలుగురు మంత్రులు చేసేవాళ్ళు. నలుగురు మంత్రులు చేసిన శాఖని chandrababu naidu నా మీద పెట్టాడంటే అచ్చెన్నాయుడు సత్తా చూసి పెట్టాడు. ఇది కష్టమని తెలిసిన సమర్థుడు కాబట్టి ఈరోజు శాఖను నిర్వహిస్తాడని మంచి గురుతర బాధ్యత నాకు ఇచ్చాడు. నేను నా బాధ్యతని మీరే చూస్తారు. యాభై మూడు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యే అయ్యాను, ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, రెండు సార్లు మంత్రి అయ్యాను, రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడయ్యాను. నా జీవితం శ్రీకాకుళం జిల్లా ప్రజలకి, నా జీవితం నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నా జీవితం తెలుగుదేశం పార్టీకి, నా జీవితం chandrababu naidu కుటుంబానికి నేను అంకితం చేస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నాను. ఎంతోమంది ఉద్దండులు శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు చేశారు, ఎంతోమంది మంత్రులు చేశారు. ఈరోజు ప్రతి కార్యకర్తకి మాటిస్తున్నాను, రాజకీయ నాయకుడు అంటే, ఎమ్మెల్యే అంటే, మంత్రి అంటే అచ్చెన్నాయుడులాగా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా, ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా నా శక్తిని యుక్తిని ఉపయోగించి నేను సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో అందరూ మిత్రులే ఈరోజు క్యాబినెట్లోకి వచ్చారు. ఇరిగేషన్ శాఖ కానీ, ఆర్థిక శాఖ కానీ, పంచాయతీరాజ్ శాఖ కానీ, ఆర్అండ్బి శాఖ కానీ, ఏ శాఖ చూసినా నాతో ఈ మూడు సంవత్సరాలు కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళకే ఈ శాఖలు వచ్చాయి. నేను ఈ సందర్భంగా జిల్లా ప్రజానీకానికి మాటిస్తున్నాను, ఈ జిల్లాలో ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైనటువంటి నీటిపారుదల రంగం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ జిల్లాలో రెండు మూడు సంవత్సరాల్లోనే ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి ప్రతి ఎకరాకి నీరివ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ప్రాజెక్టులతో నీరు వెళ్ళకపోతే లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి నీరిచ్చే కార్యక్రమం చేస్తాను. నేను జిల్లా ప్రజానీకానికి ఈ కోడి రామ్మూర్తి మున్సిపల్ స్టేడియం నుంచి మాటిస్తున్నాను. ఈరోజు పది మంది టీం, అచ్చెన్నాయుడే మంత్రి కాదు, రామ్మోహన్ నాయుడే మంత్రి కాదు, ఈ జిల్లాలో ఏడుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఈ పది మంది ఒక టీంగా పనిచేస్తాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తల నాయకులు సలహాలు తీసుకుంటాం, కార్యకర్తలు అభిప్రాయాలు తీసుకొని శబాస్ మంచి టీం వచ్చిందని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఈరోజు శ్రీకాకుళం నేను మంత్రిగా పనిచేశాను, కానీ ఈ నియోజకవర్గ ప్రజలకి సేవ చేసే అవకాశం నాకు ఇంతవరకు రాలేదు. ఈసారి ఆ అవకాశం భగవంతుడు ఎర్రన్నాయుడు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. ఈరోజు గొండు శంకర్కి ఒక సామాన్యమైనటువంటి ఎంపీటీసీకి మనం టిక్కెట్ ఇస్తే యాభై ఐదు వేలతో గెలిపించారు. నేను మాటిస్తున్నాను, గొండు శంకర్, కింజరాపు అచ్చెన్నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు త్రిమూర్తులుగా త్రిమూర్తులుగా ఈ నియోజకవర్గం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నేను ప్రతి దగ్గరికి వెళ్ళి ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరిస్తాను. నేను నా మొదటి హామీ, మీ అందరూ బాధపడ్డారు, ఏదైతే శ్రీకాకుళం నుంచి ఆముదాల వలస వరకు రోడ్డు, ధర్మాన ప్రసాదు, తమ్మినేని సీతారాం ఉద్దండులుండి రాజకీయ దురంధుడు అని పేరు తెచ్చుకొని ఆ రోడ్డు వేయక ఎంతోమంది పేదవాళ్ళు, అమాయకులు చనిపోయారు. కాంట్రాక్టర్ ఎవడో తెలియదు, రేపు పేపర్లో రాయండి, అచ్చెన్నాయుడు హామీ ఇస్తున్నాడు, బుధవారం పది గంటలకి బుధవారం పది గంటలకి ఆ కాంట్రాక్టర్ వచ్చి పనులు ప్రారంభించకపోతే ఎలా చేయించాలో అచ్చెన్నాయుడికి తెలుసు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఆ రోడ్డు పూర్తి చేయడం, కోడి రామ్మూర్తి స్టేడియం, మార్కెట్టు ఇవన్నీ అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ఈరోజు శ్రీకాకుళంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కనీసం డ్రైన్లు కూడా క్లియర్ చేయకుండా ఈరోజు చాలా అపరిశుభ్రంగా ఉన్నాయి. ఈ నియోజకవర్గం మీద దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరిస్తాను. ఈరోజు ఈ జిల్లాలో మత్స్యకారులు ఉన్నారు, వలసలకు వెళ్తున్నారు. అవసరమైన జట్టీలు కడతాను, అవసరమైతే కోల్డ్ స్టోరేజ్లు పెడతాము. chandrababu నాయకత్వంలో ఇచ్చాపురం నుంచి వైజాగ్ వరకు కోస్టల్ కారిడార్ ఒక రోడ్డు ఫోర్ లైన్స్తో వేసి ఈ జిల్లా రూపురేఖలన్నీ కూడా మార్చడానికి నేను ప్రయత్నం చేస్తాను. కార్యకర్తలు అధైర్యపడొద్దు, ఎవరో ఇబ్బంది పడొద్దు. నాకు ఇరవై నాలుగు గంటలే సమయం ఉంది, కానీ పద్దెనిమిది గంటలు ఈ జిల్లా గురించి, కార్యకర్తల గురించి పనిచేస్తాను. మీరు ఎప్పుడు వచ్చినా, ఏ సమయంలో వచ్చినా, ఏ పని చెప్పినా చేసి పెడతాను. ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. కార్యకర్తలారా, ఐదు సంవత్సరాలు మన మీద చాలా ఇబ్బందులు పెట్టారు, అవమానాలు గురి చేశారు, తప్పుడు కేసులు పెట్టారు. కానీ మనం ఆ విధంగా చేయొద్దు. అభివృద్ధితో మనం పని ప్రారంభిద్దాం. ఆ రకంగా ఎవరు ఇబ్బంది పెట్టారో వారిని వదలొద్దు, చట్టం దాని పని దాన్ని చేసుకుని పోతుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మత్స్యకారులకు కానీ, రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ ఈరోజు ఈ జిల్లాలో అన్ని వర్గాలకి సముచితమైనటువంటి స్థానం ఇచ్చి, నేను చాలా ధైర్యం వచ్చింది నాకు. నాకు లాంగ్వేజ్ రాదు, నాకు లాంగ్వేజ్ మా రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. ప్రతి వారం పది రోజులకి ఢిల్లీ వెళ్తాను. ప్రతి శాఖ నుంచి ఏ శాఖలో ఏ డబ్బు కేంద్ర ప్రభుత్వం నుంచి తేవాలో నాకు అవగాహన ఉంది. ప్రాజెక్టులు తయారు చేస్తాను. రామ్మోహన్ నాయుడుకి పట్టుకొని కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాకి కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు తెచ్చి ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం అందుతుంది. కానీ నా ప్రధాన ధ్యేయం ఈ జిల్లాలో చదువుకున్న యువకులు ఉన్నారు, చదువుకున్న యువతులు ఉన్నారు. ఈ మధ్య తిరిగితే ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అవస్థలు పడుతున్నారు. వీళ్ళందరికీ ఆ అవకాశం మనం ఇవ్వాలి. మొన్ననే డిఎస్సి తీసాం, ప్రభుత్వ ఉద్యోగాలు తీస్తాం, ప్రైవేట్ పరిశ్రమలు తెస్తాం. ఏవీ లేకపోతే ప్రతి మండలంలో నాలుగైదు వందల ఎకరాలు ఎక్వైరీ చేసి పరిశ్రమల యొక్క క్యారిడార్ పెట్టి ఎవరికైతే అందులో అనుభవం ఉందో వారికి అవకాశాలు ఇచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తాం. ప్రభుత్వం నుంచి సహాయం చేసి స్వయం ఉపాధి ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు chandrababu naiduకి జీవితాంతం రుణపడి ఉంటాను. ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతాను. ఎంతటి త్యాగం అంటే, ఎంతటి విశ్వాసం అంటే, ఒక కుటుంబంలో కేంద్రంలో మంత్రి, రాష్ట్రంలో మంత్రి ఇచ్చాడంటే ఇది ఆషామాషా విషయం కాదని చెప్పి తెలియజేస్తున్నాను. మూడు సంవత్సరాలు నేను కష్టపడొచ్చు. ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రావడానికి మీ అందరితో నాది బాధ్యత అవ్వచ్చు. కానీ ఒక రాజకీయ పార్టీలో ఆ రకంగా ఇవ్వడం చాలా కష్టం. కానీ ఒక అచంచలమైన విశ్వాసం, ఒక నమ్మకంతో ఇచ్చాడు. ఎక్కడ కూడా నమ్మకాన్ని వమ్ము చేయకుండా అచ్చెన్నాయుడు వల్ల, రామ్మోహన్ నాయుడు వల్ల ఒక కార్యకర్త, ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే బాధపడ్డాడని మాట లేకుండా శక్తి ఉన్నంత వరకు నేను సేవ చేస్తాను, నిరంతరం అందుబాటులో ఉంటాను. ప్రతి వారం వస్తే పార్టీ ఆఫీసులో కూర్చుంటాను ఒక పూట. కార్యకర్తలందరూ రండి, ప్రజలు రండి, సమస్యలు చెప్పండి. ఏదో మీరు చాలామంది మంత్రులను చూశారు, అచ్చెన్నాయుని చూడండి, మాట ఇచ్చాడంటే పీక కోసుకుంటాడు తప్ప మాట తప్పడని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తాం. అందులో ప్రధాన కేంద్రం శ్రీకాకుళం హెడ్ క్వార్టరు, పేరు కార్పొరేషన్. ఆఫీస్ చూస్తే పంచాయతీ ఆఫీస్ కంటే దారుణంగా ఉంది. బ్రహ్మాండమైనటువంటి మున్సిపల్ కార్యాలయంతోనే ఈ ప్రాంతంలో అభివృద్ధి ప్రారంభిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు రామ్మోహన్ నాయుడు, నేను మీ ఎమ్మెల్యే, ఒక వారం పది రోజులు మాకు బిజీ ఉంది. పోర్ట్ఫోలియోలు ఇచ్చారు, ఛాంబర్స్ ఓపెన్ చేయాలి, మీటింగ్లు పెట్టాలి, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఒక వారం పది రోజులు బిజీగా ఉంటాం. ఇది అయిన తర్వాత మీరే చూస్తారు, ప్రజలకి దర్బార్లు పెట్టి ప్రజల అభిప్రాయాలు తీసుకొని శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్యకర్తలు నాయకులు చాలా ఆతృతతో ఉన్నారు. అధికారం వచ్చింది, అన్నీ ఇప్పుడే చేసేయాలి, అయిపోవాలని. ఆతృతొద్దు. మా అందరికీ తెలుసు మనం పడిన బాధలు, ఏ విధంగా మీకు సహాయం చేయాలి, ఏ విధంగా మీకు ఆర్థికంగా పరిపుష్టి చేయాలి, ఈ ఐదు సంవత్సరాలు మీరు ఏ రకంగా అవమానాలు భరించారు అన్నీ తెలిసినటువంటి వ్యక్తులం కాబట్టి మీకు మీ గ్రామాల్లో గౌరవం వచ్చే విధంగా మళ్ళీ మీ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఉండే విధంగా మేము పూర్తి స్థాయిలో మీకు సహాయం పడతామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నేను చాలాసార్లు ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రి అయినప్పుడు చూశాను, నేను రాష్ట్ర మంత్రి అయినప్పుడు చూశాను. కానీ ఈరోజు విమానాశ్రయం నుంచి శ్రీకాకుళం మున్సిపల్ స్టేడియం వరకు ప్రజలు జనం నీరాజనం చూస్తే ఎంత సేవ చేసినా, ఎంత కష్టపడి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియచేస్తూ, మీ అందరికీ మరొకసారి శ్రీకాకుళం జిల్లా చరిత్రను తిరగరాశారు, ఎనిమిది స్థానాలు గెలిపించారు. అందులో శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో ఒక సామాన్యమైనటువంటి ఎంపీటీసీకి యాభై ఐదు వేల మెజార్టీతో గెలిపించి జిల్లా చరిత్రను తిరగరాశారు. ఆయనకి నేను సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాను. మీరు ఏ నమ్మకంతో విశ్వాసంతో ఈయనకి మీరు ఓట్లేశారు, శబాష్ శంకర్, ఉద్దండులు మంత్రులు చేశారు, ఉద్దండులు పరిపాలన చేశారు. వారు చెయ్యలేని పనులు మా శంకర్ చేతుల మీదుగా చేసి చిరస్థాయిగా మీ హృదయాల్లో ఉండే విధంగా నేను పూర్తిగా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈరోజు మీరు చూపించిన ప్రేమ అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోనని మరొకసారి తెలియజేస్తూ, రామ్మోహన్ నాయుడు నేను మిగతా శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, పార్టీ అధ్యక్షుణ్ణి, ముఖ్య నాయకుల్ని ఎప్పటికప్పుడు సంప్రదించి ఎప్పటికప్పుడు మీతో మాట్లాడి మీకు కూడా ఇందులో భాగస్వామ్యం చేసి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.